ఆధ్వర్యంలో telangana రాష్ట్రంలో త్వరలో విస్తరించేటువంటి మంత్రివర్గ విస్తరణలో లంబాడి బంజారా ఎమ్మెల్యేలకు, ప్రతినిధులకు మంత్రి వర్గంలో అవకాశం కల్పించాలని కోరుతూ ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఈరోజు లంబాడి బంజారా బిడ్డలే కీలకమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సభల్లో, వేదికల్లో కూడా చెప్పడం జరిగింది. 40 లక్షలకు పైచిలుకున్నటువంటి ఇలా లంబాడి బిడ్డలు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక భూమిక పోషించడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఏదైతే సంవత్సరాల కాలంగా ఇలా మంత్రివర్గం కొనసాగుతున్నా, ఏదైతే ఇంకా 6 ఖాళీలలో ఖచ్చితంగా లంబాడి బిడ్డలకు, లంబాడి ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు ఖచ్చితంగా అవకాశం మంత్రివర్గంలో కల్పించాలని ఇవాళ ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి ఇవాళ గిరిజన సంఘాలుగా, గిరిజన ఉద్యోగ సంఘాలుగా, గిరిజన సంఘాల నాయకులుగా ఈరోజు మేము కోరుతా ఉన్నాము. ఇవాళ ఎప్పుడైతే telangana రాష్ట్రము ఏర్పడిన తర్వాత కావచ్చు, ముందు కావచ్చు, ప్రతి మంత్రివర్గంలో కూడా ఇవాళ లంబాడి బంజారా బిడ్డలు ఖచ్చితంగా మా ప్రాతినిధ్యం ఏదైతే ఉన్నదో ఆ రిప్రజెంటేషన్ మంత్రివర్గంలో ఉండేది. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా సంవత్సరాల కాలం గడిచినా కానీ ఇలా మాకు రిప్రజెంటేషన్ లేకుండా పోయింది. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా గతంలో తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము లంబాడి బిడ్డలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏదైతే కృషి చేసినామో దాన్నే ఈరోజు మేము కూడా అడుగుతా ఉన్నాం. మాకు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇవాళ మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఇవాళ మేము 40 లక్షలు పైగా ఉన్నటువంటి బిడ్డలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడైతే లంబాడి బిడ్డలు ఉన్నారో అక్కడనే కాంగ్రెస్ కూడా గెలిచిందనే విషయాన్ని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇలా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఏదైతే లంబాడి బిడ్డలు లేని ప్రాంతాల్లో మాత్రమే ఇలా మిగతా పార్టీలు గెలిచినాయి. ఇవాళ లంబాడి బిడ్డలు దాదాపు 30,000కు పైచిలుగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఇలా 65 పైగా ఇలా telangana రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఈ విషయము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో, మిగతా వాళ్ళు ఉన్నారో, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని మీ యొక్క దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దీన్ని మాత్రము రేపు ఉగాదికి ఇలా విస్తరిస్తున్నారని చెప్పి కూడా మనం అందరం చూస్తా ఉన్నాం, వార్తల్లో రాస్తా ఉన్నారు. ఇవాళ చాలా పేపర్లో రాస్తా ఉన్నారు, ఏదో డిప్యూటీ స్పీకర్ ఇస్తాము ఎస్టీలకు, లేకుంటే ఇంకేదో ఇస్తారు లంబాడీలకు అని చెప్పి కూడా చాలా పేపర్లలో టీవీలలో చూస్తా ఉన్నాం. దాంతో సాటిస్ఫై అయ్యేటువంటి పరిస్థితి ఇవాళ లంబాడి సామాజిక వర్గం లేదని కూడా ఇలా గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మంత్రి మండలిలో మా యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మంత్రిగా ఉండాల్సిందే అనేది కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రిక్వెస్ట్ని మేము ఏదైతే మీకోసం, మీ అధికారం రావడం కోసం మేము కష్టపడ్డాము, ఇవాళ మా యొక్క ప్రాతినిధ్యం మాకు ఉండాలని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు పాజిటివ్గా తీసుకొని ఇవాళ మాకు అవకాశం కల్పిస్తారని కూడా ఇలా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.